మూడు ముక్కలాట నడుస్తూ ఉంది. కవితకి kcrకి, కవితకి ktrకి, ktrకి హరీష్ రావుకి అసలు ఏమాత్రం సొగసకుండా ఇబ్బడి ముబ్బడిగా అక్కడ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇవన్నీ తెలుసుకొని kcr గారు ఫామ్ హౌస్కే పరిమితం అయిపోయినాడు. ఈ దశలో ఆ ఇబ్బందులు ఎందుకని ఇంకా వాళ్ళు ప్రజల గురించి ఆలోచించే పరిస్థితి ఎక్కడ ఉంది? అదే మళ్ళీ అధికారంలోకి వస్తామని చెప్పుకుంటే పగటికల కంటే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఇంకా మతం పేరిట వచ్చిన బీజేపీ పార్టీ ఎప్పటికప్పుడు మతాన్ని రెచ్చగొట్టడము, దేశభక్తులు మేమే అనుకునే విధంగా చూపించుకోవడము. మొన్న మోడీ గారి చెప్పన్ ఇంచుకా ఛాతీ అర్థమైపోయింది. యుద్ధంలో మనం ఏది ఊహించామో ఏది జరిగిందో మీ అందరికీ తెలుసు. దేశ ప్రజలు స్ట్రైక్స్ మొదలైనప్పుడు చాలా రకాలు ఊహించుకున్నారు. కానీ తీరా చూస్తే ఆశించిన మేరకు ఫలితం రాలే. ఇవాళ దేశవ్యాప్తంగా మోడీ గురించి బాగా ఊహించుకొని బాగా కళ్ళగన్న ప్రజలే ఇవాళ దిక్కు తోచిన పరిస్థితులు పడిపోయినారు. యుద్ధంలో మన సైనికులు వీరోచిత పోరాటం చేసిండ్రు. అయినప్పటికీ అమెరికా జోక్యం చేసుకోవడం ఇది internal matter. Pakistan India internal మ్యాటర్లో America జోక్యం అలౌ చేసినామంటే మనం వీక్ అయిపోయినట్టు. సో ఆశించిన మేరకు ఫలితం రాలేదనేది స్పష్టం. అందుకే కాంగ్రెస్ పార్టీ అడిగింది, ఈ స్ట్రైక్స్ వల్ల మనం కోల్పోయింది ఏంది, మనం సాధించింది ఏంటి, అది క్లారిటీ ఇవ్వలేకపోతా ఉంది కేంద్ర ప్రభుత్వం. డీలా పడిపోయింది. అది
అంటే 5 ఏళ్ల పాటు ఆయనే ఉంటాను కన్ఫామ్గా చెప్పగలుగుతారా?
ఎవరు?
రేవంత్ రెడ్డి మార్చరని పదే పదే చెప్తున్నారు, దానికి ఏం సమాధానం చెప్తారు? జనాలలో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తారు.
రేవంత్ రెడ్డి మార్పు అని ఊరికే ప్రజల్లో కన్ఫ్యూజ్ చేసి వాళ్ళ ఉనికిని కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మొన్న కూడా బీజేపీ నాయకుడు మా మిత్రుడే కానీ అసలు ఏం మాట్లాడాడో అర్థమవుతలేదు. BRS పార్టీ బీజేపీ పార్టీ ఒకటే ఉన్నాయి. ఆ ఒకటిన్న పార్టీ అక్కడి నుంచి వచ్చి మాత్రం ఎందుకు కలుస్తుంది అంటే మాకు ఇప్పుడు ఎవరు అవసరం లేదు. యువ నాయకుడు ఉన్నాడు, మాకు చక్కటి పాలన నడుస్తూ ఉంది. మంత్రివర్గ సభ్యులు, సీనియర్లు, ముఖ్యమంత్రి గారు మంచి కలయికతో ముందుకు పోతూ ఉన్నారు. మా దృష్టి అంతా ప్రజల యొక్క అవసరాలు తీర్చడం, ప్రజలకి మనకి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవడం. మాకు లేని బాధ మీకెందుకు? మేము మా ముఖ్యమంత్రి మా మంత్రులంతా కూడా సఖ్యతతోని మా ఎజెండా ఒకటే, ఎన్నికలకు ముందు మనం ఏమేమి వాగ్దానాలు ఇచ్చామో అవి పూరించడమే. ఆ దశగానే ప్రయత్నం జరుగుతూ ఉంది. మా దగ్గర ఏ సమస్య లేదు. మరి వారు ఎందుకు సమస్య ఉంచుకుంటూ తెలియదు.
ఈ లోకల్ బాడీ
ఉంటాయి. ఇప్పుడు మనము ఈ కాస్ట్ సెన్సస్ ఇప్పుడు గ్రేటెస్ట్ థింగ్ ఏంటంటే ఇండియాలో మీరు చూశారు, ఇవాళ రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారి ఆదేశాలని తూచా చెప్పకుండా పాటిస్తూ దేశంలో మొట్టమొదటిసారిగా కుల సర్వే చేశాం. 42% రిజర్వేషన్ ఇచ్చాం. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పతనం. ఇలా రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి ఆలోచన రాహుల్ గాంధీ గారి సూచన మేరకు ఇవాళ ఏమైంది, మోడీ గారే కుల సర్వేకి ఆదేశించడం జరిగింది క్యాబినెట్లో. దాని అర్థం ఈ విజయం ఎవరిది? రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన. ఈ విజయం రాహుల్ గాంధీ గారిది, ఈ విజయం కాంగ్రెస్ పార్టీది, ఈ విజయం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారిది. మేము కదా దిక్సూచిగా మారింది వాళ్ళ దేశానికి. మేము తీసుకున్నటువంటి కార్యక్రమం ఇవాళ దేశం మొత్తం తీసుకోబోతా ఉంది. అందుకే తెలంగాణ రోల్ మోడల్గా మారింది. తెలంగాణ మోడల్ని ఇలా దేశం అనుసరిస్తూ ఉంది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు జరిపినటువంటి కుల సర్వే రేపు మోడీ గారు జరపబోతా ఉన్నారు. సో ఈ దశగా ఆలోచించుకుంటే తెలంగాణ యావత్ దేశానికి రోల్ మోడల్గా మారింది.
స్థానిక ఎన్నికల్లో మేమే గెలుస్తామని చెప్పినట్టు
ఇప్పుడు వాళ్ళు పంచాయతీ ఫస్ట్ తెంచుకుంటే బాగుంటుంది. కవిత, kcr, ktr పంచాయతీ అయిపోయిన తర్వాత లోకల్ బాడీ గురించి మాట్లాడదాం. వాళ్ళ పంచాయతీ దిగుతలేదు కదా ఫస్ట్.
జిల్లా కమిటీలను ఏమైనా చేంజ్ చేయాలి.
దాదాపుగా కమిటీస్ మారుతాయి. అంటే 3 ఏళ్ళు ఎవరైతే పూర్తి కాలం చేస్తారో కొన్ని ఎక్సెప్షనల్ కేసులు తప్ప దాదాపుగా మారుతాయి. అది మండల వ్యవస్థ కావచ్చు, జిల్లా వ్యవస్థ కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు. 3 ఏళ్ళు మా కాల పరిమితి. 3 ఏళ్ల తర్వాత పనితీరుని బట్టి కంటిన్యూ చేయాలంటే కొన్ని కేసులలో కంటిన్యూ అవుతారు, కానీ మెజారిటీ డీసీ మాత్రం మారుతాయి.
నిజామాబాద్లో మారుతుంది.
చూద్దాం, మీ రిపోర్ట్ వచ్చిన తర్వాత అబ్జర్వర్లు వస్తున్నారు. ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మోహన్ రెడ్డి పనితీరుని బట్టి ఉంచాలా లేదా అనేది ఆ రిపోర్ట్ మీద ఆధారపడి ఉంటుంది.
సరే, ఇప్పుడు అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు కానీ కింది స్థాయికి వెళ్తలేవు. అవి ఎక్కడ లోపం ఉన్నది?
అది అక్కడ లోపము రెండు విషయాలు దీంట్లో. ఒకటేమో మా కార్యకర్తలు కొంత శక్తివంతంగా పనిచేయట్లేదు. అంటే గవర్నమెంట్ వచ్చాం కాబట్టి రిలాక్స్ అవుతున్నారు. అసలు గవర్నమెంట్ వచ్చినాకనే పార్టీ యాక్టివిటీ ఎక్కువ ఉండాలి. రెండోది, సోషల్ మీడియాలో చాలా దరిద్రంగా అబద్ధ ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు బియ్యం ప్యాడీ ఉంది నిజామాబాద్, ఇవాళ మేము కలెక్టర్ గారిని ఒక రివ్యూ పెట్టమని చెప్పినాము, అడిగినాము. కారణం ఏంటంటే ఇప్పుడు పోయిన పాలనతో చూసుకుంటే బేసిక్గా జరుగుతుంది ప్రొక్యూర్మెంట్. అయినా సోషల్ మీడియాలో ఏమొస్తుంది, మొత్తం ఏదో అన్యాయం జరుగుతున్నట్టు. ఇప్పుడు కుప్పల మీద పడి ఆత్మహత్యలు చేసుకొని చనిపోయినటువంటి సందర్భాలు చూసాం మనం. ఇలా పరిస్థితి లేదు.
రైతు బంధు ఇస్తున్నాం, సన్నాలకి బోనస్ ఇచ్చినాం, సన్న బియ్యాన్ని ఎంకరేజ్ చేసినాం. బోనస్ వల్ల కదా ఇవాళ యావత్ దేశంలో హయ్యెస్ట్ ప్యాడీ పండింది అంటే మన దేశం, మన రాష్ట్రంలో. అది గొప్పతనం. కారణం ఏంటంటే మన ఎంకరేజ్మెంట్, రైతులకు మనకి ఇచ్చిన ఎంకరేజ్మెంట్ వల్ల అంత పంట పండగలిగినాం. సో ఇలా ఇండియా టాప్ ఉంది, నెంబర్ 1 ఉంది యావత్ దేశంలో ప్యాడీ పండించడం కానీ ప్రొక్యూర్మెంట్లో కానీ. ఎవరికి ఏ నష్టం కాకుండా ప్రొక్యూర్మెంట్ చేస్తున్నాం, కొంత ఇన్కమ్ ఉందని అందరూ సజావుగా రైతుల కష్టాలు తీర్చాలనేది మా ఉద్దేశం. ఇంకా
అంటే క్యాడర్ కూడా చాలా అసంతృప్తి ఉంది. అంటే పదవులు వేస్తలేరు, ఇంకా
అంటే పదులు ఎలా నా ప్రెస్లో ఉన్నా చేస్తే ఇప్పుడే. Thank you, thank you, thank you very much.
ముఖ్య నాయకులకు పదవులు వచ్చినాయి, పార్టీ జెండా మోషన్లకు రాలేదనేది అసంతృప్తి ఉంది. కొందరు సీనియర్లు ఉన్న వాళ్ళు వాళ్ళనేమో సస్పెన్షన్ చేస్తున్నారు.
అంటే కొంత పార్టీ క్యాడర్ చేసినప్పుడు మా కడుగు గంగాధర్కి వచ్చినా, మోహన్ రెడ్డికి వచ్చినా, తాయారు అందానికి వచ్చినా, వేణుకి వచ్చినా ఏళ్ళ తరబడి పనిచేసిన వాళ్ళే కదా వీళ్ళు పార్టీ కొరకు ఏళ్ళ తరబడి వాళ్ళని పార్టీ ఫస్ట్ ఇప్పుడు ఇంతకుముందు ఎప్పుడు జరగలే. జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులకి బోర్డ్స్ కార్పొరేషన్ చైర్మన్ చేయడం అనేది ఎప్పుడు జరగలే. Frontal organisation youth Congress, NSUI ప్రెసిడెంట్కి ఎమ్మెల్సీ ఇచ్చినాం, సేవాదలు మహిళా కాంగ్రెస్కి అసెంబ్లీ సీట్ ఇచ్చినాం. సో ఇట్లా చెప్పుతూ అన్ని ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్కు జిల్లా కాంగ్రెస్ కమిటీలకు పోస్టులు జరిగింది. కొంత బోర్డ్స్ డైరెక్ట్లు కొంత ఆలస్యమైంది, దానివల్ల కొంత ఇబ్బంది ఉంది. అది కూడా ఈ మే మాసంలో కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఇంకా కొంతమంది పనిచేసి అవకాశాలు రాని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా ఈ దశలో వస్తాయి.
మంత్రివర్గ విస్తరణ కూడా పోస్ట్ పోన్ అవుతుంది.
మంత్రివర్గ విస్తరణ పోస్ట్పోన్ అయింది నేను అనుకుంటా. మరి మే ఎండింగ్కో జూన్లో హైకమాండ్ నిర్ణయం తీసుకుంటే దాన్ని ఆశిస్తూ ఉన్నాం.
అది మన జిల్లాకి.
రకరకాల సమీకరణల వల్ల అది ఆగుతూ వస్తూ ఉంది. ఆశావాళ్ళు ఎక్కువ ఉన్నారు, సీట్లు తక్కువ ఉన్నాయి కాబట్టి కొంత ఇబ్బంది ఉన్నది. కానీ ఈ మేలో కానీ జూన్లో కానీ అంటే వీలైనంత త్వరగా అవుతుందని ఆశిస్తూ ఉన్నాం మనం. చూడాలి సమీకరణ ఎట్లా పనిచేస్తాం. అంటే మంత్రివర్గం అనేది ముఖ్యమంత్రి గారు తీసుకోవాల్సిన నిర్ణయం. గతంలో ఒకసారి మనం మాట్లాడితే మంత్రివర్గం రేపైనా వేసింది నిజామాబాద్. అసలు మనకు సంబంధించిన సబ్జెక్ట్ కాదు అది. మన సలహాలు అడుగుతారు మాత్రమే, నిర్ణయం తీసుకోవాల్సింది హైకమాండ్, ముఖ్యమంత్రి గారు. మన సలహా అడిగినప్పుడు సలహా ఇచ్చాం, ఢిల్లీ పిలిచారు, మా సలహాలు తీసుకున్నాం, మన సలహాలు చెప్పొచ్చాం. అవి ఎప్పుడు ఇంప్లిమెంట్ అవుతుందో చూడాలి. వీళ్ళంతగా కావాలని కోరుకుంటా ఉన్నాం.
సరే, మొన్న మహిళా కమిటీ వాళ్ళు మీ చాంబర్ ముందు ధర్నా చేసినట్టు, ఆ సమస్య పరిష్కారం అయినట్టు లేకపోతే?
చేస్తూనే ఉంటారు, ఇప్పుడు సమస్య చేస్తూ ఉంటారు. ఎవరు సమస్య వచ్చినా వాళ్ళు ధర్నాలు చేస్తారు. కాంగ్రెస్ పార్టీ పెద్ద పార్టీ కదా, ప్రజాస్వామ్యం ఎక్కువ. మహిళలకి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినంత ప్రాముఖ్యత ఏ ఇతర పార్టీ ఇయ్యదు.